Hey guys, welcome back to Anjan Shiva vlogs. ఈరోజు వచ్చేసి తొలి ఏకాదశి ముందు రోజు వ్లాగ్ అండి. ఇది వచ్చేసి యాక్చువల్గా ఈరోజు నైటు పటాలు అవి కడిగి పెట్టుకోవాలి. ఎందుకంటే రేపు ఫ్రైడే కదా. ఫ్రైడే రోజు పటాలు అవి క్లీన్ చేయరు మా సైడ్ అయితే. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి ముందు రోజే హెడ్ బాత్ చేసేయాలి. ఎందుకంటే తొలి ఏకాదశి రోజు హెడ్ బాత్ చేస్తే కోటి దీపాలు ఆర్పినట్టు అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో మా అమ్మ ఇందాక కాల్ చేస్తే సడన్గా ఈరో రేపు చేయకూడదు అని చెప్పేసి చెప్పింది. మేమేంటంటే యాక్చువల్గా రేపు టెంకాయ కొడదామని చెప్పేసి అనుకున్నాము. సో రేపు ఉదయం చేద్దాం అనుకున్నాము యాక్చువల్గా హెడ్ బాత్ అది. సో చేయకూడదని చెప్పేసరికి ఇప్పుడు సడన్గా హెడ్ బాత్ చేసేసి పటాలు అవి క్లీన్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో మీరు చూసేయండి. మలేషియాలో ఏంటంటే దేవుడికి సపరేటు ప్లేస్ అనేది ఉండదు. సో మేమైతే మా హౌస్లో ఇలా పెట్టుకున్నాము. సో ఇప్పుడు అవన్నీ క్లీన్ చేసేయాలి. పటం అయితే దేవుడి పటం అయితే ఒకటే ఉంది. ముందు అవి కుందులు అవి అన్నీ ప్రమిదలు అవన్నీ కడుక్కోవాలి. సో ఇంకా లేట్ అయిపోతుంది ఇప్పటికే. సో కడిగేసుకొని మళ్ళీ కలుద్దాం. సో కుందులు అవి కడిగిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తానండి, మీకు చూపిస్తాను. ఓకే ఓకే గాయస్, పటాలు అయితే క్లీన్ చేసేసాను. ఒకసారి మీకు చూపి చేస్తాను, చూసేయండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, కుందులు అవి క్లీన్ చేసుకున్నాను. దేవుని పటానికి అవి బొట్లు అవి పెట్టుకొని అలా పెట్టేశాను.
చాలామందికి తొలి ఏకాదశి రోజు తలస్నానం చేయకూడదనేది చాలామందికి తెలియకపోవచ్చు. మేబీ నేనే రాంగ్ అయ్యి ఉండొచ్చు. బట్ నమ్మడం వల్ల పోయేదైతే ఏమి ఉండదు కదా. సో అందుకని నేనైతే నమ్ముతాను కొన్ని కొన్ని. అన్నీ ఫాలో అవుతానా అంటే అన్నీ అవను. నాకు ఫాలో అవ్వగలను అనిపిస్తే అవి చ మ్యాక్సిమం ఫాలో అవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇది గైస్ ఈరోజు వీడియో అయితే. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు మరి.